నల్గొండ జిల్లా మిర్యాలగూడలో అక్రమ నిర్మాణాన్ని JCB సాయంతో మున్సిపల్, రెవెన్యూ అధికారులు నేలమట్టం చేశారు. సీతారాంపురంలోని సర్వే నెంబర్ తొమ్మిది వందల తొంభై రెండులో మున్సిపల్ చైర్మన్, అతని అనుచరులు అక్రమంగా షెడ్డు నిర్మించి పాదరక్షల దుకాణాన్ని నడుపుతున్నారు. షెడ్డు నిర్మాణానికి అనుమతులు లేవంటూ రెండేళ్ల క్రితం మున్సిపల్ అధికారులు నోటీసులు అందజేశారు. నోటీసులకు సదరు యాజమాన్యం ఎలాంటి సంజాయిషీ ఇవ్వకపోవడంతో కోర్టు అనుమతితో పోలీసులు భారీ బందోబస్తు నడుమ కూల్చివేశారు. ఎవరైనా అక్రమ నిర్మాణాలు చేపట్టినా, ప్రభుత్వ భూములను కబ్జా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని సబ్ కలెక్టర్ అమిత్ నారాయణ హెచ్చరించారు.
ఏ బిల్డింగ్ పర్మిషన్ లేదు, ఏ ట్రేడ్ లైసెన్స్ లేదు, ఆ లింక్ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ మెన్షన్ చేసలేదు. ప్లస్ ఇది ఆబాది భూమి, గ్రామ కంఠం భూమి. ఫర్దర్గా నాకు కొన్ని రిపోర్ట్స్ ఏమొచ్చినాయంటే మేబీ ఇది కొంచెం బినామీ ప్రాపర్టీ లా కూడా ఉండొచ్చని కొంతమంది నాకు ఇన్ఫార్మ్ చేశారు. సో దాని మీద కూడా ఏవైతే బినామీ ట్రాన్సాక్షన్స్ యాక్ట్ ఉంటుందో ఇన్కమ్ ట్యాక్స్కి అండ్ జిఎస్టీ కూడా మేము రిఫర్ చేయడం జరుగుతుంది స్టేట్ కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్కి. ఇది ఇన్వెస్టిగేట్ చేసి yes whether they are following all the invoicing కూడా ప్రాపర్గా చేశారా, జిఎస్టీ కలెక్ట్ చేశారా, సో ఇవన్నీ కూడా చాలా సస్పెక్ట్గా ఉంది. అది సొసైటీకి ఒక బ్యాడ్ ఇమేజ్ లా వెళ్తుందో అవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని మీద కూడా డెఫినెట్గా మనం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.